Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారతధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
శివతత్వముఖ శిఖరమై శివమహిమ తన రూపమై, శివతత్వముఖ శిఖరమై శివమహిమ తన రూపమై, కన్నులెదుటను ఇదే కైలాసము, చెన్ను మీరగ వెలుగు శ్రీశైలము. శివతత్వముఖ శిఖరమై శివమహిమ తన రూపమై, కన్నులెదుటను ఇదే కైలాసము, చెన్ను మీరగ వెలుగు శ్రీశైలము. కైలాసము శ్రీశైలము, కైలాసము శ్రీశైలము.
అని చెప్తే, విష్ణు పూజ చేస్తున్నావా, ఎలా చేస్తావో వివరిస్తావా అని అడిగింది ఇక్కడ. అప్పుడు విష్ణు పూజ నాకు శివుడు ఎలా చెప్పాడు అన్న విషయాన్ని చెప్తుందండి ఇక్కడ. అద్భుతమైన అంశం. అంటే విష్ణువు శివుడి ద్వారా విన్న విష్ణు పూజా విధానం ఏది పద్మావతి చేస్తున్నదో దాన్ని ఇక్కడ వివరిస్తున్నాడు వ్యాస భగవానుడు. అంటే అర్థం విష్ణు పూజా విధానం ఆవిడ తాదాత్మ్యం చేసి చెప్తుంది. అడిగిన వెంటనే ఎలా పూజిస్తాననేది మనం కూడా తాదాత్మ్యంగా వింటే మనందరం ఇప్పుడు విష్ణు పూజ చేసుకోవచ్చు. ఇవాళ సిద్ధమేనా? అత్యద్భుతమైన ఘట్టం అండి ఇక్కడ. పైగా శివశిష్యత్వమాగత ధన్యాసి కృత పుణ్యాసి. నువ్వు ఎంత ధన్యురాలువో, ఎన్ని పుణ్యాలు చేసేవో, శివుడికి శిష్యురాలువయ్యో. ఎందుకంటే విష్ణువు గురించి చెప్పాలంటే శివుణ్ణి మించిన వాడు లేడు. ఇది మనకు భాగవతంలో ప్రాచేతసులకి రుద్రగీత రుద్రుడు చెప్తాడు విష్ణుతత్వాన్ని, ఇది తెలుసుకోవాలి. అందుకు శివభక్తులకి విష్ణువు గురువు, విష్ణు భక్తులకు శివుడు గురువు. విష్ణు భక్తులను శివనింద చేస్తే గురునిందా దోషం వస్తుంది. భాగవతం సరిగ్గా చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ. అచ్చం రుక్మిణీదేవి గుర్తు రావట్లేదండి, కొంచెం జాగ్రత్తగా వింటే. నమ్మితి నామనమ్మున సనాతనులైన ఉమామహేశులు. ఏదో పెళ్లికి ముందు మొక్కుబడిగా గుడికెళ్ళింది అనుకోవడానికి లేదు. అంతకుముందు ఈశ్వరుండు అనుకూలించదలంచునో దలచడో ఆర్యామహాదేవియున్ నన్ను రక్షింపదలంచునో తలపదో నా భాగ్యం ఎట్లున్నదో అంటే ఎప్పటి నుంచో ఆర్యామహాదేవిని అంటే పార్వతిని శివుణ్ణి కొలుచుకుంటుంది రుక్మిణీదేవి. ఇప్పుడు అదే పని చేస్తుంది ఇక్కడ ఆ తల్లి, ఆ రుక్మిణియే కదా ఈవిడ.
అందుకు నువ్వు శివశిష్యత్వాన్ని పొందడం చాలా బాగున్నది. నేను కూడా భాగ్యవశాత్తు నీ దగ్గరకు వచ్చాను అంటుంది చిలుక. అహం భాగ్యవశాదత్ర సమాగమ్య తవాంతికం. ఇలాంటి విష్ణు భక్తురాలి దగ్గరికి రావడం నాకు చాలా ఆనందం. అందుకు నీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నది భగవద్భక్తి యోగంచ జపధ్యాన విధిం. భగవద్భక్తి యోగం అంటే ఏమిటి, జపధ్యాన విధం, జపం ఎలా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి, ఇది నాకు తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే ఈ పురాణవేత్త ఎన్ని చెప్తున్నాడో చూడండి ఇక్కడ. శ్రీ విష్ణోరర్చనం పుణ్యం. ఆహా, మంచి ప్రశ్న వేశావు. మా లాంటి వాళ్ళకి ఇలాంటి ప్రశ్నలు వేస్తే సంతోషం. ఇక్కడ విష్ణు పూజ గురించి అడిగితే, భగవంతుడి గురించి అడిగితే సంతోషంగా చెప్తాం. ఎన్ని నగలు ఉన్నాయండి నీ దగ్గర, ఇప్పటికి ఎన్ని చీరలు ఉన్నాయేంటి, అవి మాకు ఆనందం కలిగించవు. మాకు ఆనందం కలిగించే ప్రశ్న ఇదే. అందుకే శ్రీ విష్ణోరర్చనం పుణ్యం శివేన పరిభాషితం. ఆహా, మా గురువుగారైన శివుడు చెప్పినటువంటి చెప్తున్నాం. శ్రద్ధయా అనుష్ఠితస్య శృతస్య గతితస్య చ. అసలు ఇప్పుడు నేను చెప్పే విష్ణు పూజా విధానము శ్రద్ధగా అనుష్ఠించిన, శ్రద్ధగా విన్నా పాప విముక్తుడైపోతాడు ఇక్కడ. ఇంకేం కావాలి? అది నీకు నేను చెప్పడంతోనే నీకు పాప విమోచనం కలిగిపోతుంది. సద్యపాపహరం ఎప్పుడో కాదు, విన్న వెంటనే. ఎలాంటి పాపాలైనా పోతే, గురుగో బ్రహ్మఘాతినా, ఎలాంటి పాపములు చేసిన వాడైనా ఈ విష్ణు పూజా విధానం వింటే చాలు సంతోషిస్తారు. జాగ్రత్తగా విను ఓ చిలుక అని. కీరా యథోచితం సమాహితేన మనసాశ్రును, ఏదో ఎటో మనసు పెట్టి వెనుక సుమా, ఏకాగ్ర చిత్తంతో విను. ప్రాచీముఖ ప్రొద్దున లేచి కృత్వా యథోక్త కర్మాణి పూర్వాన్నే స్నానకృత్య చెయ్యి. పూర్వాన్నంలో ప్రాతకాలంలో స్నానాదులు చేసి శుచిగా ఉంటూ చేతులు కాళ్ళని కూడా ప్రక్షాళనం చేసుకుని ప్రాచీముఖ తూర్పు వైపు తిరిగి ఆచమనాదులు చేసి సాంగన్యాసం ప్రకల్పయేత్. న్యాసం చేసుకోవాలి అంటే భగవన్నామ మంత్రమని పెట్టుకోవాలి. అలా భూతశుద్ధి ప్రాణాయామం ద్వారా జరిగేది భూతశుద్ధి. భగవన్నామములతో ప్రాణాయామం చేస్తే జరిగేది భూతశుద్ధి. అది ఆయా ఉపాసనా విధానాల్లో ఆయా పద్ధతుల్లో ఉంటాయి. ఇక్కడ భూతశుద్ధిం తత అర్ఘ్యస్య స్థాపనం విధివచ్చరేత్. స్వామికి పూజించవలసిన కలశము, అర్ఘ్యపాద్యాది పాత్రలు అక్కడ సిద్ధం చేసుకుని కేశవాది నామములతో శరీరమందు న్యాసం చేసుకుని తత కేశవ కృత్యాది న్యాసేన తన్మయో భవేత్. న్యాసం ఎందుకంటే తన్మయత కోసం. సాధకులు పనికొచ్చే విషయం ఇక్కడ తన్మయత కోసం. న్యాసం అంటే భగవద్భావాన్ని శరీరమందు ఉంచుకొనుట, దానివల్ల తన్మయత్వం ఏర్పడుతుంది. ఆత్మానం తన్మయం ధ్యాత్వా హృదిస్థం శ్వాసనే న్యసేత్. అలా చేసి అప్పుడు పాద్య అర్ఘ్యాచామనీయాజ్యై స్నానవాసో విభూషణై, ఆ విధంగా న్యాసం చేసుకుని, ఎందుకంటే నా విష్ణు విష్ణుమర్చయేత్, నా రుద్రో రుద్రమర్చయేత్. నువ్వు దేవతవు కాకపోతే దేవతను పూజించరాదు. నువ్వు దేవత ఎలా అవుతావు? ఆ దేవతా నామంతో దేవతా భావంతో శరీర అవయవములందు సంభావన చేసినప్పుడు నీ శరీరం తద్భావనకు పొందుతుంది. అందుకే అంగన్యాసం, కరన్యాసం, మహన్యాసం కబుర్లు వింటూ ఉంటాం మనం. ఎందుకంటే మంత్రం చేసే ముందు నువ్వు మంత్రస్వరూపుడు అయితే కానీ మంత్రం చేయడానికి అర్హత కాదు.
ఆ విధంగా చేసుకుని పాద్య అర్ఘ్య ఆచమనాదులు అంటే ఆవాహనం మొదలుకొని ధ్యానం తర్వాత ఆవాహనాదులు చేసి ధ్యాత్వా హృదిస్థం, హృదయంలో ఉన్న నారాయణ్ణి ధ్యానించి దాని తర్వాత ఆవాహనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం ఇత్యాదులతో చేసి స్నానము, వస్త్రము, ఉపవీతము, గంధము, పుష్పము, అక్షతలు, ఆభరణాదులు ఇత్యాదులన్నిచ్చి ధూపదీప నైవేద్యాదులు సమర్పణ చేసి యథోపచారి సంపూజ ఇలా పూజించి గురువు ఇచ్చిన మూలమంత్రాన్ని జపం చేసుకోవాలి. ఇది చాలా మంత్రం యొక్క ఆధారం పూజ అంతరికి కూడా. మూలమంత్రేణ దేశిక, దేశికుడు ఇచ్చినటువంటి మంత్రంతో చేసుకుంటూ అప్పుడు ధ్యానం చేయాలి అన్నాడు. అని పూజ అంతా అయ్యేకట అంటే ధ్యానించి పూజ చేసేసి నేను ఏం చేస్తానో తెలుసా, నారాయణ్ణి ధ్యానిస్తాను. ఎలా ధ్యానిస్తానంటే ధ్యాయేత్ పాదాది కేశాంతం, పాదముల మొదలుగుని కేశముల వరకు కేశవుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానిస్తూ ఉంటాను. ప్రసన్నవదనం దేవం భక్తాభీష్ట ఫలప్రదం, ప్రసన్నమైన వదనంతో ఉన్నవాడిని ధ్యానిస్తుంటాను అని చెప్తూ కళ్ళు మూసుకుని పద్మావతీదేవి తాదాత్మ్యంలోకి వెళ్ళి విష్ణువుని వర్ణిస్తుందండి. ఈ వర్ణన స్వామి పాదముల నుంచి కేశముల వరకు ఒక్కొక్క రసరమ్యమైన శ్లోకములతో 16 శ్లోకాల వర్ణన. విష్ణు ఆపాద కేశాంత వర్ణన, రమణీయమైన శ్లోకములు ఇక్కడ. అంటే విష్ణు భక్తి ప్రపూర్ణంగా ఉంటుంది ఈ గ్రంథం అంతా కూడా. యోగేన సిద్ధ విబుధై పరిభావ్యమానం లక్ష్మ్యాలయం తులసికాంచిత భక్త భృంగం ప్రోత్తుంగ రక్త నకరాంగుళి పత్ర చిత్రం గంగారసం హరిపదాంబుజమాశ్రయేహం, గంగారసం హరిపదాంబుజమాశ్రయేహం. ముందుగా తల్లి ధ్యానం చేస్తూ స్వామి పాదములు ఎలా ఉంటాయో వర్ణిస్తుంది. ఎంత రమ్యమైన పాదములు విష్ణు పాదములు. యోగులు, సిద్ధులు, దేవతలు ఏ పాదాలను హృదయంలో ధ్యానిస్తుంటారో ఆ పాదములవి. లక్ష్మీదేవి పద్మంలో ఉందంటారు, ఇప్పుడు పద్మంలో ఉంటుందిట. లక్ష్మి అంటే ఏమిటి? ఐశ్వర్యం, ఆనందం, జ్ఞానం, ఇవన్నీ కలిపితే లక్ష్మి. లక్ష్మీదేవి పద్మంలో ఉందంటారు కదా, స్వామి పాద పద్మంలో ఉంది ఆ లక్ష్మి అంతా కూడా. అందుకే లక్ష్మీ ఆలయం. దానిపై తులసి పూజింపబడి ఉన్న పాదములు, అంటే తులసి దళాలు వేయబడి ఉన్నాయి. ఆ ధ్యానించేప్పుడు తులసి దళాలు ఉన్నటువంటి పాదములు ఇక్కడ. అయితే పద్మాలంటే తుమ్మెదలు వస్తాయి కదండి, మరి స్వామి పాదము పద్మములైతే భక్తులను తుమ్మెదలు దాని మీద వాడుతున్నారు. భక్త భృంగం. పైగా పద్మములు ఎర్రగా నిగనిగలాడుతూ తెలుపు ఎరుపు ఇత్యాది రంగురంగులు. అలాగే స్వామి ఎర్రని పాదాలు, ఆ తెల్లని గోళ్ళు, ఆ గోళ్ల కింద వేలు కొనలు, వీటన్నిటితో రకరకములుగా ప్రకాశిస్తున్నది. దానిపై దేవతలు చందనము, కుంకుమ ఇత్యాదులన్నీ ఇవ్వడం వల్ల ఆవరణములు కూడా శోభిల్లుతూ అందమైన పద్మంలో ఉంది కదా. పద్మంలో మకరందం ఉంటుందంటారు కదా, మా స్వామి పాద పద్మంలో గంగారసం, గంగా అనే మకరందం ఉంది. అంటే గంగ జనించిన పాదం కదా, అటువంటి పాదానికి నమస్కారం. యోగేన సిద్ధ విబుధై పరిభావ్యమానం లక్ష్మ్యాలయం తులసి కాంచిత భక్త భృంగం ప్రోత్తుంగ రక్త నకరాంగుళి పత్ర చిత్రం గంగారసం హరిపదాంబుజమాశ్రయేహం. హృదయంలో విష్ణు భక్తి ఉంటే కళ్ళు ఇంద్రియాలు విచ్చుకుని వింటామండి. ఇక్కడ భక్తి అనే వాసన లేకుండా తామసం ఉందనుకోండి, దాని లక్షణం వేరు. ఇక్కడ మొత్తం స్వామి యొక్క పాదపద్మములు ఎంత అద్భుతంగా వర్ణించారో. పాద పద్మముల తర్వాత చూపిస్తున్నాడు, పద్మముల తర్వాత అవయవ వర్ణన. గుంఫన్మణి ప్రచయ ఘట్టిత రాజహంస సించత్సు నూపురయుతం పదపద్మ వృంతం పీతాంబరాంచల విలోల వలత్పతాకం స్వర్ణత్రివక్త్ర వలయంచ హరే స్మరామి. పైగా ఆ పాదముల పై భాగంలో బంగారు నూపురుములు చుట్టబడి ఉన్నాయి. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది పీతాంబరం. ఆ చీలమండలు, వాటితో ఉన్న పాద పద్మముల పై భాగం, ఆ మీగాళ్ళు ఎంత అందంగా ప్రకాశిస్తున్నాయి. వాటిపైకి శబ్దము చేస్తున్న నూపురుములతో ఉన్నటువంటి శోభ గోచరిస్తున్నది. అలాంటి స్వామి యొక్క ఆ పాద పద్మాల నుంచి పీతాంబరాన్ని ధ్యానిస్తున్నది. ఆ పీతాంబరం కట్టుకున్నాడు, కానీ గరుత్మంతుడి మీద ఉన్న విష్ణువుని ధ్యానిస్తున్నారు ఇక్కడ. కానీ పీతాంబరం కొంచెం పైకి లేచింది, పిక్కలు కనబడుతున్నాయి ఇక్కడ కాస్త. ఆ శోభ ఎలా ఉన్నదంటే జంఘే సుపర్ణగల నీలమణి ప్రవృద్ధే శోభాస్పదారుణమణిద్యుతి చంచు మధ్యే సంరక్త పాదతలలంబన శోభమానే లోకేక్షణోత్సవకరే చ హరే స్మరామి. ఈ హరే స్మరామి అనే వాక్యం కొన్ని శ్లోకాలు వరుసగా వస్తాయండి ఇక్కడ. గరుత్మంతుని అధిరోహించాడు గనక ఇటొక పాదం అటుక పాదం ఉంది ఇక్కడ. పైగా గరుత్మంతుడు బంగారు ఛాయితో ఉన్నాడు, స్వామి కాలి పిక్కలు నీలమేఘ ఛాయితో ఉన్నాయి. అక్కడ కొస వరకు కాస్త పీతాంబరం వచ్చింది. ఇక్కడ పీతాంబరం మళ్ళీ ఎలా ఉంటుంది? బంగారు కాంతులు ఉంటుంది. కానీ ఆ బంగారు కాంతులు గరుత్మంతుని కాంతులు కలుస్తుంటే కొంచెం నీల కాంతులు కనబడుతున్నాయి ఆ పాదము నుంచి పై భాగం వరకు. అలా కనబడుతున్న ఆ దివ్యమైన ఆ కాలి పిక్కలికి నమస్కారం చేసుకుంటున్నాను ఇక్కడ. పులుగు రాయని చట్టు పలవన్య నొరబెట్టు హొంబట్టు జిలుగు రెంటెంబుతోడ అంటాడు శ్రీకృష్ణదేవరాయల ఆముక్తమాల్యదలో. పులుగురాయని చట్టుపలు, చట్టుప అంటే రెక్కలని అర్థం. ఎవరి రెక్కలు అంటే పులుగురాయని అర్థం కాలేదు కదా, ఎందుకంటే తేట తెలుగండి ఇది, సంస్కృతం ఒక్కట్లేదు. పులుగురాయుడు అంటే పక్షిరాజు, ఎవరైనా. చట్టుప ఎంత మాట, రెక్కలు. చట్టుపొల వన్నెను ఒరబెట్టు హొంబట్టు జిలుగు రెంటెంబుతోడ. జిలుగు రెంటెం అంటే బంగారు పీతాంబరం ధరించున్నాడు, పట్టు పీతాంబరం. ఆయనది బంగారంది, ఇది దాన్ని మించిపోయి ప్రకాశిస్తుందట. అలా ఉన్నాయి. అంటే గరుత్మంతుడి మీద కూర్చున్న నారాయణుని యొక్క పాదములు మొదలుకొని ఆ రూపవర్ణన చేస్తున్నారు ఇక్కడ. అలాంటి స్వామి యొక్క స్వరూపం గోచరిస్తున్నది ఇక్కడ. తేజానునీ ఖగపతేర్భుజమూల సంగ రంగోత్సవావృత తడిధ్వసనే విచిత్రే చంచత్పతత్ర ముఖ నిర్గత సామగీత విస్తారితాత్మ యశసీచ హరే స్మరామి.
అలా స్వామి కూర్చుంటే స్వామి వీపు మీద ఎగ్గానే గరుత్మంతుడికి ఎంత ఆనందం కలిగిందో, ఆనందం గుండెలోంచి పొంగుకొచ్చింది. అలా గుండెలోంచి పొంగుకొస్తే సామగాయన్నాస్తే అవుతుంది. అందుకే చంచత్ పతత్రముఖ నిర్గత సామగీత, ఎంత అందమైన మాట. ఆ గరుత్మంతుడి నోటు నుంచి సామగీతంలో పలుకుతున్నట. ఎందుకంటే గరుత్మంతుడు అంటేనే వేదస్వరూపుడు అంటే అది ప్రధానమైన అంశం ఇక్కడ. ఛందోమయేన గరుడేన సముహ్యమానః అని గజేంద్ర మోక్షంలో చెప్పుకున్నాం భాగవతంలో. అందుకే ఆయన నోటంటే ఏమొస్తుంది? సామగానం. భగవద్ అనుభూతితో ఋషుల నుంచి పలికిన నాదమే సామము. ఇది తెలుసుకోవాలి. భగవద్ అనుభూతితో పలకబడింది ఇక్కడ. అలాంటి సామగానం చేస్తున్నాడు ఆయన. ఇక కటి భాగం ఎలా ఉన్నదంటే సామాన్యం కాదు. ఎందుకంటే విష్ణువును చూస్తూ గుర్తుపెట్టుకోవాల్సిన విరాట్ రూపుడైన సర్వదేవతలు ఆయన శరీరంలో ఉన్నారు, సర్వ విశ్వం ఆయన శరీరంలో ఉంది. అందంగా కనబడుతున్న అన్ని భాగాలు అందులో కనబడుతున్నాయి. అది విష్ణోకటిం విధి కృతాంత మనోజ భూమిం జీవాండ కోశగణ సంగ దుకూల మధ్యాం నానాగుణ ప్రకృతి పీత విచిత్ర వస్త్రాం ధ్యాయే నిబద్ధవసనాం ఖగపృష్ఠ సంస్థాం. ఎవరి కటి భాగమునందు బ్రహ్మ, యముడు, మన్మథుడు మొదలైన దేవతలు ఆశ్రయంగా ఉంటారో అటువంటి కటి భాగం ప్రకాశిస్తున్నది. విచిత్రమైన పట్టు పీతాంబరం అక్కడి నుంచి వ్రేలాడుతూ ఉన్నటువంటిది. శాతోదరం భగవత స్త్రివళి ప్రకాశమావర్తనాభి వికసద్విధి జన్మ పద్మం నాడీ నదీగణరసొత్తసితాంత్ర సింధుం జాయేండకోశ నిలయం తనులోమరేఖం. అసన్నని నడుము, అక్కడ మూడు మడతలు ఉన్నాయండి. ఉత్తమమైనటువంటి సాముద్రిక లక్షణాల్లో నడుము దగ్గర, కంఠము దగ్గర, అదే నుదుటి మడత దగ్గర మూడు వళులు కనబడతాయి. ఇక్కడ ఆ సన్నని మూడు వళులు ఉన్నాయి. నాభి కనబడుతుంది. ఆ నాభి సామాన్యమైంది కాదు. బ్రహ్మని ఏ పద్మం నుంచి పుట్టాడో ఆ పద్మానికి జన్మస్థలమైన నాభి అది ఇక్కడ. అంతేకాకుండా నాభి సృష్టికర్తకే కేంద్రమే. నాభ్యా ఆసీదంతరిక్షం, అంతరిక్ష స్థానం నాభి అయితే, ఇక లోపల స్వామి లోపల నదీ నదాలన్నీ ఆయనలోనే ఉన్నాయి, సముద్రములు ఆయనలోనే ఉన్నాయి, సమస్త జగత్ బ్రహ్మాండములు ఉన్న స్వరూపం అది. ఎందుకంటే నాభి అనగానే ఉదరం, ఆ ఉదరంలోనే సమస్త బ్రహ్మాండములు ఉన్నాయి, జగజ్జాలములున్న బొజ్జ కదండి ఇక్కడ. అందుకు సమస్తములు తనలో కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఉదరం. వక్షపయోధితనయా కుచు కుంకమేన హారేణ కౌస్తుభమణి ప్రభయా విభాతం శ్రీవత్సలక్ష్మ హరిచందనజ ప్రసూనమాలాచితం భగవత సుభగం స్మరామి. అద్భుతమైన వక్షస్థలం, విశాలమైన వక్షస్థలం, వనమాల ప్రకాశిస్తోంది దాని నుంచి. ఆ తర్వాత రమ్యమైన రత్నమాలలు శోభిల్లుతున్నాయి. ఒకవైపు శ్రీవత్స లాంఛనము, మరొక వైపు కౌస్తుభహారం, వీటన్నిటి మధ్యలో మహాలక్ష్మి ప్రకాశిస్తున్నది ఇక్కడ.
ఆ మహాలక్ష్మి నుంచి వస్తున్న కాంతులు వక్షస్థలంలో విస్తరిల్లుతూ ఉన్నాయి ఇక్కడ. అటువంటి అంటే మహాలక్ష్మిని కూర్చుండబెట్టుకోవడానికి ఇంత అలంకారం చేసుకున్నాడేమో వక్షస్థలాన్ని అన్నట్టుందిటండి. అద్భుతమైన వక్షస్థలం, లక్ష్మీ వక్షస్థలాలయ. బాహూ సువేశ సదనౌ వలయాంగదాది శోభాస్పదౌ దురిత దైత్య వినాశ దక్షౌ తౌ దక్షిణౌ భగవతశ్చ గదాసునాభ తేజోర్జితౌ సులలితే మనసా స్మరామి. అదిగో అక్కడ కనబడుతోంది నాకు ఆ కుడి చేతి, మొత్తం నాలుగు చేతులు. ఆ కుడి చేతులు ఎంత చక్కగా ఉన్నాయంటే అంగుళములు అంగుళీయకములు అంగుళాలకున్నాయి, అంటే ఉంగరములన్నీ వేళ్లకున్నాయి, కంకణములు ప్రకాశిస్తున్నాయి, భుజకీర్తులు ఉన్నాయి. అంత విశాలమైన ఆ చేతుల్లో కుడివైపు పైన మహానుభావుడు ఒకవైపు గదని మరొక వైపు సుదర్శన చక్రాన్ని పట్టుకున్నాడు. పై చేతిలో సుదర్శన చక్రాన్ని, కింది చేతిలో గదని పట్టుకున్నాడు. అలాగే ఎడం వైపు వస్తే వామౌ భుజౌ మురరిపోర్ధృత పద్మశంఖౌ శ్యామౌ కరీంద్ర కరవన్మణి భూషణాఢ్యౌ రత్నాంగుళి ప్రచయ చుంబిత జానుమధ్యౌ పద్మాలయా ప్రియకరౌ రుచిరౌ స్మరామి. ఆహా, ఆ ఎడం వైపు చూస్తూ ఉంటే ఎడమ చేతులు అవి కూడా మణిభూషణములతో ప్రకాశిస్తున్నాయి. రెండు ఇటు రెండిటికి అటు రెండిటికి సామాన్యమైనది అంటే శ్యామల వర్ణంతో శోభిల్లుతున్నాయి ఇక్కడ. పైగా ఆ చేతుల్లో ఒక చెయ్యి అలాగ చాచిపెట్టించాడు, ఒక చెయ్యి పైన ఉన్నది. ఆ రెండు చేతులతో ప్రకాశిస్తున్నవి, పైగా అవి గజరాజు తొండముల వలె భాసిల్లుతున్నటువంటివి. అటువంటి ఆ వామహస్తముల్లో పైదాని ఎందు శంఖము, కింది దాని ఎందు పద్మము ప్రకాశిస్తున్నది. అంటే కుడి చేతిలో చక్రము, దానికి సమాంతరంగా శంఖము, కుడి చేతిలో గద, దానికి సమాంతరంగా వామహస్తంలో పద్మము, శంఖ చక్ర గదా పద్మహస్తుడి స్వామి ప్రకాశిస్తున్నాడు. దేని మీద? గరుత్మంతుడిపై కూర్చుని. పైగా చెయ్యిలా చాచాడు, పద్మం పట్టుకున్న చెయ్యి ఆ విధంగా చాచి ఉంచాడు. ఆడు తర్వాత వక్షస్థల వర్ణనైంది, కర్మల వర్ణనైంది. కంఠం మృణాలమమలం ముఖ పంకజస్య లేఖాత్రయేణ వనమాలికయా నివీతం కిం వా విముక్తి వశమంత్రక సత్ఫలస్య వృంతం చిరం భగవత సుభగం స్మరామి. ఆ కంఠం ఎలా ఉందంటే ఒక పెద్ద ఫలానికి తొడిమిలా ఉందిటండి ఆ వర్ణన. ఏం అద్భుతమైన మాట చూడండి. కంఠం తొడిమిలా ఉందిట. ఫలమేది అంటే మోక్ష సాధనమైన మంత్రరూప ఫలానికి తొడిమ వలె ప్రకాశిస్తున్న కంఠము అన్నారు ఇక్కడ. అది అద్భుతమైన భాష. కంఠం శబ్దస్థానం కదా, శబ్దం అంటే మంత్రమేగా. ఎంత అందమైన భావన చూపించాడు. అందుకే కిం వా విముక్తి వశమంత్రక సత్ఫలస్య వృంతం చిరం భగవత సుభగం స్మరామి. పాదాలతో మొదలు ఇప్పుడు కంఠం దాకా వచ్చేసాం. ఆ కంఠం మూడు రేఖలతో ప్రకాశిస్తున్నది. వనమాలికయా నివీతం, ఉపవీతం తెలుసు కదా, నివీతం ఎప్పుడు ఏం చేస్తారో తెలుసు. నివీతం అంటే మాలలా చేసుకోండి ఇక్కడ. కనుక నివీతముగా ఉన్నదేది వనమాల. వనమాల ప్రకాశిస్తోంది ఆ కంఠం నుంచి. ఇంకా వదనం అక్కడ ఆగిపోవాలండి చూపు, ఆ ధ్యానించేవాడి చూపు ఆ ముఖం దగ్గర నిలబడిపోవాలి అని శుకయోగీంద్రుడు భాగవతంలో ఏ క్రమంలో విష్ణు ధ్యానం చెప్పాడో ఆ క్రమంలో అదే శుకుడు ఇక్కడ చెప్తున్నాడు మార్కండేయ మహర్షులకి ఇక్కడ. కానీ ఇది వింటూ ఉంటే విష్ణు ధ్యానమైంది. ఇక ఆ ముఖం వర్ణిస్తున్నారు. వక్త్రాంబుజం దశనహాస వికాస రమ్యం రక్తాధరౌష్టవర కోమల వాక్సుధాఢ్యం సన్మానసోద్భవ చలీక్షణ పత్ర చిత్రం లోకాభిరామమచలంచ హరే స్మరామి హరే వదనం స్మరామి. ఆ దంతకాంతులు పలువరుస ఆ చిరునవ్వు వల్ల పలువరుస కాంతులు చుట్టూ ప్రకాశిస్తున్నాయి. రమ్యమైన తెల్లని చిరునవ్వుకి అటు ఇటు ఎర్రని పెదవులు ఉన్నాయి ఇక్కడ, రక్తాధర్ములు. పైగా ఆ నోటంట సుధాసమ వచనములు పలుకుతూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి అద్భుతమైనటువంటి పెదవులు. ఆడ తర్వాత సత్పురుషుల మనస్సుల్ని రంజింపజేసేలాగా కళ్ళను అటు ఇటు తిప్పుతున్నాడు. అలా తిప్పుతున్న కళ్ళు అంటే కళ్ళు సత్పురుషుల మనస్సుని ప్రకాశింపజేస్తున్నాయి. అంత కరుణని వెదజల్లుతూ ఆనందంగా ప్రకాశిస్తున్న విశాలమైన నేత్రములతో ప్రకాశిస్తున్న స్వామి యొక్క దివ్యమైన వదనానికి నమస్కారము. సూరాత్మజావసతగంధ విధం సునాసం భ్రూపల్లవం స్థితిలయోదయ కర్మదక్షం కామోత్సవంచ కమలాహృదయ ప్రకాశం సంచింతయామి హరివక్త్ర విలాసదక్షం. అద్భుతమైన కోటేరు వంటి నాసిక, పైగా భ్రూపల్లవములు అన్నాడు. అంటే కనుబొమలు ఎంత చక్కగా ఉన్నాయి అంటే సృష్టి స్థితి లయలు చెయ్యగలిగిన సమర్థములైన కనుబొమలు అన్నాడు. అంటే అర్థం కనుబొమల కదలికలతోనే సృష్టి స్థితి లయలన్నీ సైగలతోనే చేయగలడు అని చెప్పడం దీని యొక్క భావం. అందుకే భ్రూపల్లవం స్థితిలయోదయ కర్మదక్షం అయినటువంటి ఆ కనుబొమల్ని ధ్యానిస్తున్నాను. కర్ణౌల సన్మకర కుండల గండలోలౌ, ముఖం మీదే 4 శ్లోకాలండి మిగిలిన వాటికంటే ఒక్క ముఖం మీదే అక్కడ నిలబడిపోయింది చూపు. కర్ణౌ లసన్మకర కుండల గండలోలౌ నానాదిశాంచ నభసశ్చ వికాస గేహౌ లోలాలక ప్రచయ చుంబన కుంచితాగ్రౌ లగ్నౌ హరేర్మణి కిరీటతటే స్మరామి. మకర కుండలాలు ప్రకాశిస్తున్నాయి చెవులకు, అంటే మొసలి ఆకారంలో ఉన్న కుండలములు అవి బుగ్గల్లో ప్రతిఫలిస్తున్నాయి ఇక్కడ. పైగా ఆ చెవులు సామాన్యం కాదు, అవి నానా దిశాంచ నభసశ్చ వికాసగేహౌ, వర్ణంలో మాటి మాటికి విరాట్ రూప స్ఫురణ చేయడం ఈ శ్లోకంలో ప్రత్యేకత ఇక్కడ. అవి నానా దిక్కులను ప్రకాశింపజేసేటువంటి చెవులవి. దిశ శ్రోత్రాత్, శ్రోత్రముల నుంచి దిక్కులు వచ్చారు కదా విరాట్ పురుష వర్ణన, అందుకే నానా దిశాంచ అని చెప్పడంలో అది విశేషం. అంటే ఏ దిక్కు నుంచి మొరపెట్టినా వినగల చెవులు అవి. ఇక్కడ దిక్కులన్నీ ఆయన ఉన్నాడు ఇక్కడ, అటువంటి చెవులతో ప్రకాశిస్తున్నాడు ఇక్కడ.
అటువంటి దివ్యమైనటువంటి స్వామి యొక్క విశేషమైన చెవులు కుండలమలతో ప్రకాశిస్తున్నాయి. పైగా అమ్మవారికి మోహ పెట్టగలిగేటటువంటి ముంగురులతో ప్రకాశిస్తున్నది నుదురు ఇక్కడ. లోలాలక ప్రచయ చుంబన కుంచితాగ్రౌ లగ్నౌ హరేర్మణి కిరీట తటే స్మరామి. అద్భుతమైన జుట్టు ఆయనది, విశాలమైన జుట్టు, అంత కిరీటం పెట్టినా కొంత కనిపిస్తుంది ఇక్కడ. అవి వచ్చి ఆ ముంగురులు లలాటం మీద పడుతున్నాయి. అలాంటి లలాటం మీద ముంగురులు పడుతుంటే పైన ఉన్నటువంటి అద్భుతమైన వజ్రమాణిక్యాదితో రంజిల్లుతున్న కిరీటానికి నమస్కారము. ఇక ఫాలంలో ఫాలం విచిత్ర తిలకం ప్రియచారుగంధ గోరోచనారచనయాలలనాక్షి సఖ్యం బ్రహ్మైకధామ మణికాంత కిరీట జుష్టం ధ్యాయేన్మనయనహారకమీశ్వరస్య. మనోహరమే సుగంధబంధరములైన గోరోచనాదులతో తిలకధారణ చేయబడినటువంటిది, పైగా నేత్రములతో సఖ్యము కలిగినటువంటిది అన్నాడు ఇక్కడ. అంటే అది ఎంత మనోహరంగా ఉందో కళ్ళు అన్న దాని సఖ్యం అంటే దాని సమీపంలోంచి దిద్దబడి ఉన్నటువంటిది, బ్రహ్మమునకు స్థానమైనటువంటిది, మణిమయమైన కిరీటంతో ప్రకాశిస్తున్నది ఆయన భగవంతుడు లలాట దేశానికి నమస్కారము, లలాటానికి నమస్కారం. పైగా శ్రీవాసుదేవ చికురం కుటిలం నిబద్ధం నానాసుగంధి కుసుమై స్వజనాదరేణ దీర్ఘం రమా హృదయగాశమనం ధునంతం ధ్యాయేంబువాహ రుచిరం హృదయాబ్జమధ్యే. అభిరామాహ కేశాహ యస్య సహ కేశవః అని ఒక అర్థం చెప్పారు. అందమైన కేశముట అండి, అద్భుతమైనటువంటి కేశములు. అవి చక్కగా వంకీలు తిరిగి నల్లని జుట్టు, ఎంత కిరీటం పెట్టుకుని అందంగా కనబడుతున్నాయి. ఎంత దీర్ఘములుగా ఉన్నాయో, ఎంత అందముగా ఉన్నాయో అవి చూస్తుంటే అమ్మవారి మనస్సు లాగుతున్నాయా అన్నట్టుగా కనిపిస్తుంది. అంత అందంగా ఉన్నటువంటి కేశములు, వాటితో ప్రకాశిస్తున్న మొత్తం స్వరూపం ఒక్కసారి ధ్యానిస్తే మేఘాకారం సోమ సూర్య ప్రకాశం శుభ్రూన్నాసం చక్రచాపైకమానం లోకాతీతం పుండరీకాయతాక్షం విద్యుచ్చేలం చాశ్రయేహం త్వపూర్ణం. నల్లని మబ్బు మెరుపు తీగని వస్త్రంగా చుట్టుకుంటే ఎలా ఉంటుందో పీతాంబరం చుట్టుకున్న నల్లని నీలమేఘశ్యాముడు ఆ విధంగా ప్రకాశిస్తున్నాడు. అంత స్వామిని ధ్యానిస్తూ కళ్ళ నీళ్లతో అంటుంది పద్మావతి. వింటున్న చిలకకు కూడా కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయండి ఇక్కడ ధ్యానిస్తూ ఉంటే. దీనం హీనం సేవయా వేదవత్యా పాపైస్తాపై పూరితం మే శరీరం లోభాక్రాంతం శోకమోహాది విద్ధం కృపాదృష్ట్యా పాహి మాం వాసుదేవ పాహి మాం వాసుదేవ. స్వామి, నీకు పూజింత చేశారు కానీ ఏమీ చేతకాని వాడిని నేను, అది అనగలగనండి. ఇంత పూజ చేసిన అది గొప్పవాడినో అనుకోకుండా ఏమీ చేతకాని వాడిను. పైగా హీనం సేవయా వేదవచ్చ అంటే వేదోక్తమైన సేవ చేయడానికి తగినవాడను కాను. అంటే వేదా ధర్మములు తెలియవు, చేయలేం అంటే వేదాదులతో పూజ చేసిన వాళ్ళు కానీ చివరికి అనాల్సిన మాట ఇది ఇక్కడ.
పైగా పాపములతో తాపములతో నిండిపోయిన శరీరం నాది. ఇక్కడ లోభం, శోకం, మోహం మొదలైన మానసిక వ్యాధులతో ఉన్నవాణ్ణి. ఇలాంటి నేను ఏ అర్హత లేని నన్ను నువ్వు అనుగ్రహించాలని అడుగుతున్నానంటే అర్హత చూపించి అడగట్లేదు, నీ అవ్యాజ కృపతో అనుగ్రహించాలి, అంతకు తప్ప మరేమీ లేదు అని కృపాదృష్ట్యా పాహిమాం వాసుదేవా అని నేను ధ్యానిస్తూ ఉంటానమ్మా అని చిలకతో చెప్తుంది. ఎవరు? పద్మావతీదేవి. అధ్యాయమానాం మనోజ్ఞాం వ్యక్తిం విష్ణో షోడశ శ్లోక పుష్పై స్తుత్వా నత్వా పూజయిత్వా విధిజ్ఞాః శుద్ధా ముక్తా బ్రహ్మసౌఖ్యం ప్రయాంతి. ఈ 16 శ్లోకాలతో విష్ణువుని ధ్యానిస్తూ, స్తుతిస్తూ, నమస్కరిస్తూ ఎవరు అర్చిస్తారో ఆ భక్తులు బ్రహ్మానందాన్ని పొందుతారు అన్నారు. ఇక్కడ పొందే ఉంటారు ఒకవేళ పొరపాటుని ఏకాగ్రంగా వింటే, అవునా లేదా? ఎంత అందమైన మాట అండి. అటువంటి బ్రహ్మానందాన్ని పొందుతారు. పఠితమిదం స్తోత్రం పుణ్యం శివేన పరిభాషితం. మొత్తం ఈ స్తోత్రాలన్నీ ఇచ్చినవాడే ఉంటే శివుడు. శివేన పరిభాషితం, ఆయన ఎంత ధ్యానిస్తుంటాడో నారాయణుడు. అలాగే ఇక్కడ ధన్యం యశస్యమాయుష్యం స్వర్గ్యం స్వస్త్యజనం పరం. ఈ శ్లోకములు ధన్యతనిస్తాయి, యశస్సుని పెంచుతాయి, ఆయుష్ను వృద్ధి చేస్తాయి, స్వర్గాది లోకాలనిస్తాయి, స్వస్తిని కలిగిస్తాయి. పఠంతే ఏ మహాభాగాహ, ఇది చదివేవారు భాగ్యవంతులు. తే ముచ్యంతే హసాఖిలాత్, వారు సర్వ పాపముల నుంచి బయటపడతారు. ధర్మార్థ కామ మోక్షాణం పరత్రేహ ఫలప్రదం, ధర్మార్థ కామ మోక్షములకు ఇహపర ఫలాలకు కారణమైనటువంటి శ్లోకములు ఇవి. ఇది పద్మావచ శ్రుత్వా కీరో ధీర సతాం మతః. ఇటువంటి విషయములన్నీ విన్నటువంటి చిలుక కల్కి దూత సఖీ మధ్యే స్థితాం పద్మామథాబ్రవీత్. మొత్తం విని, ఈ సాంగ పూజ అంతా విని, సాంగపూజాం హరేరద్భుత కర్మణ, సాంగ పూజా విధానమంతా విని సంతోషించింది. అయితే నాకు ఇంకా విష్ణు పూజ గురించి తెలుసుకోవాలని చెప్తావని అడిగిందటండి. ఏదైనా క్లుప్తంగా చెప్పావు, నాకు ఇంకా వినాలనుంది అంటే ఏవం పాదాదికేశాంతం ధ్యాత్వాతం జగదీశ్వరం పూర్ణాత్మా దేశికో మూలమంత్రం జపతి మంత్రవిత్ జపాదనంతరం దండప్రణతిం మతిమాంశ్చరేత్ విక్షక్సేనాదికానాం తు దత్వా విష్ణు నివేదితం తత ఉద్వాస్య హృదయే స్నాపయేన్ మనసా సహా నృత్యన్ గాయన్ హరేర్నామ తం పశ్యన్ సర్వతస్థితం. నువ్వు అలా ధ్యానం చెప్పి సూరుకున్నావు, మిగిలిన కూడా చెప్పు అంటే ఇలా ధ్యానించి మళ్ళీ జపం చేసుకుని ఆ జపబలాన్నంతటిని విష్ణు చరణాలకు అర్పించి దండవత్ ప్రణామములు ఆచరించి విష్ణు పార్షదములైనటువంటి విశ్వక్సేనాదులకు తగిన నివేదనలు చేసి ఆ నారాయణుని హృదయంలోకి ఉద్వాసన చేసి, ఉద్వాసన ఎక్కడికో పంపించడం కాదు, హృదయంలోకి తీసుకోవడం, ఇది తెలియాలి. అలా చేసుకుని ఆనంద పారవస్యంతో నృత్యం గాయన్, ఆయన తలంచుకుని నృత్యం చేస్తూ పాట పాడుతూ హరేర్నామములే పలుకుతూ తం పశ్యన్ సర్వతః. మొత్తం పూజ చేస్తే ఫలితం ఏమిటంటే అంతటా విష్ణువును చూడ్డానికే ఆరాధన చేయాలి. అర్చన యొక్క ఫలం ఏమిటంటే అంతటా దర్శించడానికి ప్రాక్టీస్ అర్చన అండి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అలా మొత్తం తం పశ్యన్ సర్వత స్థితం తస శేషం మస్తకేన కృత్వా నైవేద్య భుక్. ఆ పుష్పాదుల్ని తల మీద పెట్టుకుని నైవేద్య భుక్ ఇది తీసుకుండి విష్ణుమయమైపోయిన భావనతో సకామానాం కామపూరం అకామామృతదాయకం, ఉన్న వారి కోరికలు తీర్చేవాడు, కోరికలు లేని వారికి తన స్వరూపమైన అమృతాన్ని ప్రదానం చేయవాడు. శ్రోత్రానందకరం దేవగంధర్వనర హృత్ప్రియం అని చెప్పగానే ఎంత గొప్పగా చెప్పావు నువ్వు. నువ్వు చెప్పినటువంటి భక్తి లక్షణములు దీని ద్వారా నాకు అర్థమయ్యాయి. కానీ భగవద్భక్తి గురించి విన్నాను, ముక్తిదాయకమైన భగవత్ స్వరూప వర్ణన విన్నాను, పూజా విధానం విన్నాను, చాలా సంతోషం ఉంది.